యువతకు నైపుణ్యాభివృద్ధిలో శిక్షణ ఇచ్చేందుకు మొబైల్ సౌరవాహనం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. జ్ఞానం, నైపుణ్యం, ఉపాధి అంశాల ప్రాతిపదికన విద్యార్థుల్ని తీర్చిదిద్దుతోంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరంలో అందుబాటులోకి వచ్చిన ఈ వాహనం ద్వారా నిరుపేద యువతీ యువకుల దగ్గరకు వెళ్లి మరీ శిక్షణ అందిస్తారు. అమరావతి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ సంస్థ నిర్వహణలో NSDC మెుబైల్ వాహనం సేవలందిస్తోంది. ఆ వాహనం అక్కడ ఇచ్చే ట్రైనింగ్ ప్రత్యేకతలు మీకోసం.
యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచడమే లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శిక్షణ నైపుణ్య కార్యక్రమాలు ప్రారంభించాయి. NSDC ప్రత్యేకంగా యువతకు శిక్షణా కార్యక్రమాలు ప్రారంభించింది. అమరావతి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ఆధ్వర్యంలో సౌర విద్యుత్తో నడిచే ఈ వాహనం మొత్తం యువత వద్దకే వెళ్లి వారికి ఉపాధి అవకాశాలు మెరుగుపరచడమే లక్ష్యంగా వారికి శిక్షణ ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి సంస్థ ఎండి అనిల్ కుమార్ చింతా ఉన్నారు. వారిని అడిగి ఈ శిక్షణా కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయో అడిగి తెలుసుకుందాం. సార్, ఈ NSDC ఆధ్వర్యంలో నిర్వహించే ఈ శిక్షణా కార్యక్రమాలు యువతకు ఎలా ఇవ్వబోతున్నారు? ఏమేమి అంశాలు వారికి శిక్షణ ఇస్తారు?
N S D C National Skill Development Corporation skill wise వాళ్ళొక ఎన్హాన్స్ అయ్యి ఉండాలి, నెక్స్ట్ లెవెల్లో ఉండాలి అనేది దాని ఉద్దేశం. చాలా మందికి ఏంటంటే ఎన్ఎస్డిసివి చాలా స్కిల్ సెంటర్స్ ఉన్నాయి, కానీ ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వెళ్ళి నేర్చుకునే ఇది ఉండదు. అందులో National Skill Development Centre N S D C ఏం చేస్తుందంటే చాలా స్కిల్ సెంటర్స్ ఉంటాయి, చాలా మంది ఆ స్కిల్ సెంటర్కి వెళ్ళడానికి అవ్వదు. కానీ ఇప్పుడు నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ ఇప్పుడు కొత్తగా ఈ తెచ్చిన వెహికల్ ద్వారా ఏంటంటే ఎవరైతే నడుచుకుంటూ వచ్చేద్ది అనమాట. ఇప్పుడు ఏదైనా ఒక ఏదైనా ఒక ప్లేస్కి కావాలి, వాళ్ళకి దీని మీద డిజిటల్ లిటరసీ మీద కావాలి, లేకపోతే పర్సనల్ డెవలప్మెంట్ మీద కావాలి అని అన్నారనుకోండి, ఈ వెహికలే వెళ్ళి వాళ్ళకి సంబంధించినటువంటి ట్రైనింగ్ అందిస్తుంది. ఈ వెహికల్లోనే టీవీ ఉంటుంది, స్పీకర్స్ ఉంటాయి, ఒక టెన్ ల్యాప్టాప్స్ ఉంటాయి, సూట్ కేస్ బేస్డ్ లైక్ ఇవన్నీ కూడా టేబుల్స్ ఇవన్నీ ఉంటాయి. ఒకేసారి ట్వంటీ మెంబర్స్ కూర్చోవచ్చు. అట్ the same time ఈ సౌండ్ సిస్టమ్ కూడా చాలా హెవీగానే ఉంటుంది. ఇందులోనే ట్రైనర్ కూడా ఉంటారు. ఎవరైతే కావాలనుకుంటారో ఆ ప్లేస్కి వెళ్ళి ఇది కంప్లీట్గా మనకి వాళ్ళకి కావాల్సినటువంటి శిక్షణ ఇస్తుంది. మొత్తం ముందుగా మేము ఒక పన్నెండు అంశాల్ని నేర్పించాలి అనుకునేవి కొన్ని ఉన్నాయన్నమాట. ఇది ఒక్క యువతకనే కాదండి, గ్రామీణ యువత ఉంటారు, వెనకబడిన వాళ్ళు ఉంటారు, మహిళలు ఉంటారు, దివ్యాంగులు ఉంటారు, స్కూల్ డ్రా డ్రాప్ అవుట్స్ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఏదో ఒక విధంగా ఉపయోగపడాలి అన్నది ఈ వెహికల్ యొక్క ముఖ్య ఉద్దేశం. General National Skill Development Centre N S D C ఏం చేస్తుందంటే చాలా స్కిల్ సెంటర్స్ ఉంటాయి, కానీ ఇప్పుడు నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ ఇప్పుడు కొత్తగా ఈ తెచ్చిన వెహికల్ ద్వారా ఏంటంటే ఒక ఏదైనా ఒక ప్లేస్కి కావాలి, వాళ్ళకి దీని మీద డిజిటల్ లిటరసీ మీద కావాలి, లేకపోతే పర్సనల్ డెవలప్మెంట్ మీద కావాలి అని అన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ వెహికలే వెళ్ళి వాళ్ళకి సంబంధించినటువంటి ట్రైనింగ్ అందిస్తుంది.
ఏ అంశాల్లో ఎలాంటి శిక్షణ ఈ మొబైల్ వాహనం ద్వారా మీరు ఇవ్వబోతున్నారు?
సార్, ఈ వెహికల్ వచ్చేసి కంప్లీట్గా మేము ఇనీషియల్గా ట్వెల్వ్ టాపిక్స్ తీసుకున్నాం సార్. అందులో ఒకటి డిజిటల్ లిటరసీ, తర్వాత కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి మరియు ఉపాధి పథకాలు, సామాజిక భద్రతా పథకాలు, డిజిటల్ కామర్స్, వ్యక్తిత్వ వికాసం, సైబర్ భద్రత, basic computer skills, English communication skills, health and nutrition, career guidance, business trading. At the same time already small స్మాల్గా start చేసి కొన్ని విజయగాథలు ఉంటాయి, అవన్నీ కూడా సో దీని ద్వారా మనము చెప్తామన్నమాట. ఇందులో కూడా ఏంటంటే సార్, చాలామందికి డిజిటల్ లిటరసీ అంటే చాలామందికి తెలియదు. ఇలా బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి, ఇవంటి మధ్యలో దళారులు ఉంటారు. మీ బ్యాంక్ అకౌంట్లో ఇలా ఐదు లక్షలు అంటాడు, వాడు లక్ష క్యాష్ ఇస్తారు, వాళ్ళకి తెలియదు. వాళ్ళకి దాని మీద అవగాహన కల్పిస్తాం. మెయిన్గా ట్రైబల్లో జరుగుతూ ఉంటుంది. చాలామందికి ఓటీపీస్ చెప్పకూడదు, కానీ వీళ్ళు చెప్తారు ఓటీపీస్ తెలియకుండా. దాని మీద అవేర్నెస్ ఇస్తాం. ఓటీపీస్ ఇస్తే అంటే కొన్ని విజువల్గా ఏఐ బేస్డ్ వీడియోస్ చూపిస్తాం అనమాట. అంటే ఎలా అంటే, ఒకటి ఒకరు ఓటీపీ చెప్పి మోసపోయిన వాళ్ళు ఎలా ఉన్నారు, తర్వాత సురక్షితంగా ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు, వీటికి కొంచెం చెప్తాం. తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ కొన్ని పాలసీస్ ఉంటాయి, అవి చాలామందికి తెలియదు అనమాట. ఇప్పుడు మనకేంటంటే జనరల్గా చాలా central government schemes, state government schemes ఉంటాయి, చాలామందికి తెలియదు. సో వాటన్నింటికి కూడా మనము కనెక్ట్ చేస్తూ జనాలకు చెప్తాం. ఇది ఒక్క యువతనే కాదు, ఇప్పుడు రోడ్డు మీద బళ్ళు పెట్టుకునే ఉంటారు స్ట్రీట్ వెండర్స్, వాళ్ళకు కూడా ఒక ఐడి కార్డ్స్ ఉంటాయి, వాళ్ళకు కూడా లోన్స్ ఉంటాయి, లేదంటే వాళ్ళకు కూడా ఒక సర్టిఫికేట్ ఉంటుందని తెలియదు. సో అలాంటివన్నీ కూడా దీని ద్వారా మనము వాళ్ళకి చెప్తాం ఎలా చేసుకోవాలనేది. అవసరమైతే ఆ వెండర్ సర్టిఫికేట్స్ కూడా మన వెహికల్లోనే ఇచ్చేసుకునేలా పెడతాం. వాళ్ళకి ఏవైనా ఇంకొక సర్వీసెస్ కావాలి, ఒక ఆధార్ బేస్డ్ కానీ లేకపోతే ఇంకోటి ఏవైనా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి ఒక హెల్ప్ కావాలంటే ఈ వెహికల్ అలా హెల్ప్ కింద యూజ్ అవుతుంది.
శిక్షణ ఇచ్చేవారు ఎవరుంటారు? ఈ వాహనంలో యొక్క ప్రత్యేకత ఏంటి? ఏమేమి ఉంటాయి దీంట్లో?
సార్ ఈ వాహనంలో జనరల్గా వచ్చేసి సార్ మనకి కంప్లీట్గా దీనికి ఒక డెడికేటెడ్ ట్రైనర్ ఉంటారు. సో అరౌండ్ ఒక five years six years experience కలిగినటువంటి ట్రైనర్ ఉంటారు. ఇదంతా కూడా సోలార్ బేస్డ్గా రన్ అవుతుంది sir, green energy, clean energy. So ఇక్కడ ఉన్న ల్యాప్టాప్స్ పది ల్యాప్టాప్స్ ఛార్జింగ్ కానీ, టీవీ కానీ, లేకపోతే ఫ్యాన్స్ కానీ, లైట్స్ కానీ ఇవన్నీ కూడా ఏంటి అంటే కంప్లీట్గా సోలార్ బేస్డ్గా రన్ అవుతాయి. సో సోలార్కి ఇక్కడ ఒక బ్యాటరీ ఉంటుంది, దానికి కనెక్ట్ అయి ఉంటుంది. తర్వాత ఇందులో ఒక టెన్ ల్యాప్టాప్స్ ఉంటాయి. అది డెల్వార్ సహకారంతో వాళ్ళు టెన్ ల్యాప్టాప్స్ స్పాన్సర్ చేశారు. ఈ కంటెంట్ది ఏంటంటే లెర్నింగ్ లింక్స్ ఫౌండేషన్ వాళ్ళు ఇందులో ఏ ఏ కంటెంట్ ఉండాలి ఇవన్నీ కూడా చెప్తారు. జైరామ్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా అమరావతి స్టర్స్ ఇచ్చేస్తుంది. ఇందులో మళ్ళీ టీవీ స్క్రీను, ల్యాప్టాప్, ఇంటర్నెట్ ఉంటుంది, ఇందులోనే సౌండ్ సిస్టమ్ ఉంటుంది. సో ఎక్కడికన్నా వెళ్ళి ఒక ఇరవై మంది కూర్చొనే టేబుల్స్తో పాటు గొడుగులతో పాటు అన్నీ కూడా ఈ వెహికల్లో ఉంటాయి సార్. దీనివల్ల ఏంటంటే లెర్నింగ్ చేసుకున్న వాళ్ళుగా ఆడుతూ పాడుతూ వాళ్ళ దగ్గరనే చెట్టు కింద పెట్టొచ్చు వెహికల్. సో వాళ్ళకి కావాల్సిన టాపిక్ని మనం చెప్పొచ్చు, అపార్ట్మెంట్స్లో పెట్టొచ్చు. ఈ విధంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం సార్ దీన్ని.
వాహనాన్ని కేవలం రాజమహేంద్రవరంలోనే మీరు శిక్షణ ఇచ్చేందుకు ఉపయోగిస్తారా? ఎక్కడెక్కడ తీసుకెళ్తారు? ఎలా తీసుకెళ్లి వివిధ ప్రాంతాల్లో శిక్షణ ఇవ్వబోతున్నారు?
ఇది యాక్చువల్గా మన స్టేట్ మొత్తానికి మన రాజమండ్రికి ఒకటే శాంక్షన్ అయింది సార్. ఇది స్టేట్ మొత్తానికి ఒకటే కనుక ఇప్పుడు శ్రీకాకుళం కావాలంటే శ్రీకాకుళం కూడా మేము పంపిస్తాం, అనంతపురం కావాలంటే అనంతపురం కూడా పంపిస్తాం. ఇయర్లీ టార్గెట్ ఫిఫ్టీ థౌజండ్ మెంబర్స్కి మేము ట్రైనింగ్ ఇవ్వాలి దీని ద్వారా అనేది మా టార్గెట్ సార్. అది మేము కంప్లీట్ చేస్తాం.
ఎన్ఎస్డిసితో పాటు మీ అమరావతి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ద్వారా ఇంకెవరెవరికి శిక్షణ ఇస్తున్నారు? ఏ రకాల శిక్షణ మీరు అందిస్తున్నారు?
యా సార్, ఇక్కడ వచ్చేసి మాది అమరావతి సాఫ్ట్వేర్ మా చైల్డ్ సంస్థ వచ్చేసి అమరావతి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ సార్. ఇందులో మేము ఇంతవరకు లాస్ట్ టూ ఇయర్స్లో ఒక సిక్స్ థౌజండ్ మెంబర్స్కి మేము ట్రైనింగ్ ఇచ్చాం. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి సార్. ఇప్పుడు రాజమండ్రి యువతకు ప్రత్యేకించి మీరు అబ్జర్వ్ చేస్తే అమరావతి భవానీ చారిటబుల్ ట్రస్ట్, సో దాన్ని అమరావతితో పాటు టైఅప్ చేసుకొని అమరావతి భవానీ చారిటబుల్ ట్రస్ట్ అని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు తమ సొంత డబ్బులతో ఆయన ఒక పోర్టల్ ఇచ్చారు, ఏబిసిటీ డాట్ ఇన్ అని. అందులో రిజిస్టర్ అవ్వచ్చు. ఎవరైనా రిజిస్టర్ అయ్యి ఆయన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఒక లెటర్ ఇస్తారు. సో ఆ లెటర్ని బేస్ చేసుకొని మేము వాళ్ళకి ఉచితంగా శిక్షణ, దాంతోపాటు ఉద్యోగం కూడా గ్యారంటీ ఇచ్చేసి పంపిస్తున్నాం సార్. ఇక్కడ నుంచి ఫస్ట్ బ్యాచ్ మీరు తీసుకుంటే యాభై మందిలో ఆల్రెడీ థర్టీ మెంబర్స్ ప్లేస్ అయ్యి బయటికి వెళ్ళారు. దానికి కంప్లీట్గా దాని డబ్బులంతా కూడా ఆదిరెడ్డి వాసు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు పెట్టారు. ఈ డిఎస్సి టెస్టులు కూడా ఆయన సొంత ఖర్చులతో ఇక్కడ ఒక వంద కంప్యూటర్స్ అవి తీసుకొని ప్రతి ఒక్కరు ఎవరైతే డిఎస్పీ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళకి మాక్ డిఎస్సి టెస్టులు అన్నీ కూడా ఇక్కడ రాయించుకునేలాగా, వాళ్ళకి అవగాహన కల్పించేలాగా అదొకటి ఇచ్చారు సార్.
నగరాలు, పట్టణాల్లో యూత్కి ఎంతో కొంత అవగాహన ఉంది, వాళ్ళు శిక్షణ కూడా పొందగలుగుతారు వాళ్ళకి అవకాశం ఉన్న సంస్థల్లో చేరి. గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసరికి వారికి సాంకేతిక అంశాల్లో నైపుణ్యంతో పాటు ఇంగ్లీషు ఇట్లా వాళ్ళ ఉపాధి అవకాశాలు పెంచుకోవటానికి కొంత ఇబ్బంది పడితే పరిస్థితి అవకాశాలు ఉన్నాయి. వారికి కూడా మీరు గ్రామీణ ప్రాంతాలపై ఎట్లా దృష్టి పెట్టారు?
సార్? ఈ గ్రామీణ ప్రాంతాలకు కూడా డెడికేటెడ్గా తీసుకెళ్తాం సార్. ఇదేదో వెహికల్ షో చేసి వన్ డే టూ డేస్ ఇలా పెట్టడం కాదు సార్. ఏదైనా గ్రామీణ ప్రాంతాల్లోనే ఒక విలేజ్లో ఒక టెన్ డేస్ కోర్స్ ఉందనుకోండి, morning nine to evening six కానీ, లేదంటే సిక్స్ అయిపోయిన తర్వాత కొంతమంది ఖాళీ ఉంటారు ఆ టైం కానీ, ఒక డెడికేటెడ్గా తీసుకొని ఏమేమి నేర్పిస్తే, ఏ రోజు ఏం నేర్పిస్తే బెటరు, వాళ్ళందరినీ కూడా డిజిటల్గా కూడా ఎంగేజ్ చేసి వాళ్ళ వెనకబాటుతనం ఏదైతే ఉందో దాన్ని అక్కడి నుంచి తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్తాం సార్. ఇప్పుడు మేము కూడా శ్రీకాకుళం జిల్లా పాలకొండ మండలం ఒక అంపిలి చిన్న విలేజ్. సో మాకు కూడా ఎంతోమంది గురువులు మమ్మల్ని సెటరేట్ చేసి ఒక లైఫ్ ఇచ్చి ఈ పొజిషన్లో కూర్చోబెట్టారు. యువత జనరల్గా ఏంటంటే విలేజ్లో ఉన్న వాళ్ళకి టౌన్లో ఉన్న వాళ్ళకన్నా కొంచెం తక్కువ తెలుస్తుంది. సో ఇలాంటి ఎన్ఎస్డిసి ఇలాంటి సిస్టమ్స్ ద్వారా కానీ వీటి ద్వారా కానీ మనం ఏం చేయొచ్చు అంటే ఈ గ్యాప్ను మనం ఫుల్ఫిల్ చేయొచ్చు. ఆ బాధ్యత మేము తీసుకుంటాం, దాన్ని ఫుల్ఫిల్ చేస్తాం సార్. వాళ్ళు కూడా డిజిటల్గా మంచిగా జరిగేలా మేము చూసుకుంటాం సార్.
ఇది ఎన్ఎస్డిసి ఆధ్వర్యంలో అమరావతి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ రాజమహేంద్రవరం మొబైల్ వాహనం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా శిక్షణించేందుకు సిద్ధమయ్యారు.
యువత ఉపయోగించుకోవాలి. జ్ఞానం, నైపుణ్యం, ఉపాధి ఈ మూడు అంశాలే ప్రాతిపదికగా ఈ శిక్షణ ఉండబోతోంది. తప్పనిసరిగా దీని ద్వారా నైపుణ్యం అవకాశాలు పెంచుకొని ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకోవాలని కూడా ఈ అమరావతి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్తో పాటు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా పిలుపునిస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.